హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఈరోజు ఇంట్లో దీపం పెట్టేటప్పుడు పాటించవలసిన నియమాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం. దీపంలోనే దేవతలు అందరూ ఉంటారు. దీపం వెలిగించిన వెంటనే ఆ ప్రాంతంలో ఉంటుంది. రెండు రో రెండు సార్లు ఉదయం సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తప్పకుండా దీపారాధన చేయాలి. ఉదయం సాయంత్రం స్నానం చేసి దీపారాధన చేయాలి. సాయంత్రం స్నానం చేయకపోయినా కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని దీపారాధన చేయవచ్చు. మాంసాహారం తినని వారు కూడా ప్రతిసారి తల స్నానం చేయవలసిన అవసరం లేదు. మామూలుగా స్నానం చేసి చేస్తే సరిపోతుంది. వెలిగించిన దీపం ప్రమిద బంగారం కానీ, వెండిది కానీ, ఇత్తడిది కానీ, మట్టిది కానీ అయి ఉండాలి. స్టీలు, ఇనుప ప్రమిదల్లో ఎప్పుడూ దీపం వెలిగించరాదు. దీపపు ప్రమిద ఎప్పుడు నేలపై ఉంచరాదు. అది దీపాన్ని అవమానించినట్లు అవుతుంది. అలాగే దీపారాధన చేసి ముందు రెండు రెండు పూటల ఇల్లు శుభ్రం చేయాలి. దీపారాధన చేసిన చోట నీటితో తుడిచి బియ్యం పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమను చల్లి అప్పుడు దీపపు ప్రమిదను పెట్టాలి. దీపాన్ని వెలిగించే ప్రమిదలో దీపాన్ని వెలిగించడానికి వేరే చిన్న ఒత్తిని కానీ హారతి కర్పూరాన్ని కానీ వెలిగించి దానితో ప్రమిదలోని దీపాన్ని వెలిగించాలి. ఇది రోజు చేయడం కష్టం అనిపిస్తే పర్వదినాల్లో అయినా ఈ విధంగా పాటించండి. దీపారాధన ఎప్పుడు ఒక వత్తితో చేయవద్దు, అది అశుభ సూచకం. కనీసం రెండు వత్తులు ఉండేటట్లుగా దీపాలు దీపారాధన చేయాలి. రెండు జ్యోతులు వెలిగించాలి అని చెప్పారు. దీపానికి ఆవు నెయ్యి ఉత్తమం. తర్వాత నువ్వుల నూనె అయినా పర్వాలేదు. దీపం వెలిగించాక ప్రమిదకు గంధం కుంకుమ పెట్టి పూల పూలు సమర్పించి సర్వదేవత స్వరూపమైన ఆ దీపాన్ని నమస్కారం నమస్కరించాలి. ఏ ఇంట్లో నిత్యం రెండు పూటల దీపారాధన జరుగుతుందో ఆ ఇంట లక్ష్మీదేవి ఎప్పుడు నిలిచే ఉంటుంది. దుష్ట శక్తులు ఇంటి దరిదాపుల్లోకి రా రావు. వ్యాపారం అభివృద్ధి చెందాలి అనుకునేవారు నిత్యం వ్యాపార స్థలంలో దీపారాధన చేయడం వల్ల కలిగే మార్పు గమనించవచ్చు. నిత్యం ఎవరు దీపారాధన చేస్తారో వారికి ఉన్న గ్రహ దోషాలు, పీడాలు చాలా వరకు వారింట్లో సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో సుఖంగా జీవిస్తూ ఉంటారు.
వారి ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు. లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంటుంది. దీపారాధన మహిమ వల్ల ఇంట్లో శాంతి నెలకొంటుంది. పిల్లలు వృద్ధిలోకి అభివృద్ధిలోకి వస్తారు. ఎన్నో ప్రయోజనాలు కలిగి కలిగించే దీపారాధన మనలో జ్ఞానాన్ని కూడా పెంపొందిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.